నా అన్న రామ్ చరణ్ గేమ్ చేంజర్ ట్రైలర్ అదరగొట్టాడంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఎంత క్లోజ్గా ఉంటారో మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ కలిసి రాజమౌళి దర్శకత్వంలో స్టార్ సినిమా తీశారు. త్రిబుల్ ఆర్ సినిమా ఎప్పుడైతే వీరిద్దరి మధ్య సంభాషణ జరిగిందో అప్పటి నుంచి కూడా చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఒకరింటికి ఒకరు వెళ్ళి రావడాలు కూడా జరుగుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ మధ్య మంచి సన్నిహిత సంబంధం ఏర్పడింది అప్పటి నుంచి. ఇక ఒకరి సినిమాల ట్రైలర్లకి ఇంకొక సినిమాల ట్రైలర్లు కూడా వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. గేమ్ చేంజర్ సినిమా కొరకు మెగా అభిమానులైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి మంచి గుడ్ న్యూస్ ఇచ్చాడు శంకర్. ఈ నేపథ్యంలో రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. నిజంగా ఆ ట్రైలర్ చూస్తే మాత్రం మతిపోయేలా ఉంది. రామ్ చరణ్ తీసే ఈ సినిమా ఇంత మంచిగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా త్రిబుల్ ఆర్ ఎంత గుర్తింపు పొందిందో అంతకు మించి ఇక ఏ సినిమా రాదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలో పడిపోయినప్పటికీ కూడా డైరెక్టర్ శంకర్ మాత్రం దానికి మించేలా మరి గేమ్ చేంజర్ సినిమా తీయడం ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంటున్నాడని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆ ట్రైలర్ చూసిన జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుకొస్తూ నిజంగా రామ్ చరణ్ అన్న తీసే సినిమా చాలా సూపర్గా ఉంది. రీసెంట్గానే ఆ ట్రైలర్ చూశాను, అదరగొట్టేశాడంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.